అయితే మన బెల్తరోడ గ్రామంలో జరగరాని సంఘటన జరిగింది. అదేమంటే మన మహాలింగి గ్రామానికి చెందినటువంటి ప్రభుదాస్ అనే వ్యక్తి నలభై రెండు సంవత్సరాలు ఉంటాయి. అతను పాపము యాక్సిడెంట్లో ఇక్కడ స్పాట్లో చనిపోవడం జరిగింది. అందుకను బెల్తరోడ గ్రామంలో మన బైంస నుంచి నాందేడ్ నాసిక్ వరకు వెళ్ళే ఈ రహదారి పైన మొత్తం ట్రాఫిక్ ఏర్పడి ఉన్నది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధువులందరూ ఈ రహదారి పైన కూర్చొని అక్కడ మన ఏదైతే యాక్సిడెంట్కు గురి చేసినటువంటి ఐచర్ ఉందో ఆ ఐచర్ యజమాని వచ్చి తమకు సరైన న్యాయం చేయాలి అని అక్కడ ఈ డెడ్ బాడీని అక్కడనే ఉంచి ఈ ధర్నాను చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు వాళ్ళ కుటుంబీకులందరూ పాపము ఎంతో బాధతో, అదేవిధంగా ప్రతి ఒక్కరు అక్కడ బంధువులు, చుట్టాలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక్కడ ఏడుస్తూ ఈ రహదారి పైన కూర్చోవడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మహాలింగి ప్రజలు, అదేవిధంగా వాళ్ళ బంధువులు పెద్ద మొత్తంలో ఈ రహదారి పైన వచ్చి అక్కడ కూర్చోవడం జరిగింది. అంతేకాకుండా వెంబడే ఆ యజమాని ఇక్కడ వచ్చి వాళ్ళకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పోలీసు వాళ్ళకు అక్కడ ఆ డెడ్ బాడీని కదలనీయకుండా చేయడం జరిగింది. అయితే విషయానికి వస్తే ఈ ప్రభుదాస్ అనే వ్యక్తి బైంసా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి అదే విధంగా వాళ్ళ కుమారుడికి అక్కడ చూయించి తిరిగి బైంస నుండి బెల్తోడకు రావడం జరిగింది. బెల్తోడలో ఆటోకు వెళ్ అక్కడ నుండి ఆటోకు మహాలింగికి వెళ్ళంగా వెల్ వెళ్ళే సమయంలో రోడ్డు క్రాస్ చేస్తుంటే అక్కడ నుంచి వచ్చినటువంటి ఐచర్ బండి ఇతనికి అక్కడ గుద్దేయడం జరిగింది. గుద్దిన తర్వాత వెంబడే అక్కడ స్పాట్లోనే ఆ వ్యక్తి అక్కడ చనిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, మాజీ జడ్పీటీసీ మన బాషెట్ రాజన్న గారు ఆ స్థలానికి రావడం జరిగింది. కుటుంబీకులు అతన్ని అట రోధిస్తూ పట్టుకొని తమ బాధలను చెప్పడం జరిగింది. వెంబడే ఆనందరావు పటేల్ గారు ఆ యజమాని అక్కడ రాకపోవడంతో అతనే స్వయంగా ఆనందరావు పటేల్ గారు, బాషెట్ రాజన్న గారు, ఉత్తమ్ భాలేరావు గారు వాళ్ళ దగ్గర వెళ్ళి అతనికి ఎంతో కొంత న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది వాళ్ళ కుటుంబీకులకు. అప్పటికే రాత్రి ఎనిమిది అయింది. అప్పుడు ఎనిమిది గంటల ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి కుటుంబీకులు తన మాటను దాటకుండా అదేవిధంగా ఆ డెడ్ బాడీని ఆ రోడ్డుపై నుంచి కదిలించడం జరిగింది. అక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ రాత్రి ఎనిమిది అయినా కూడా అక్కడ ప్రజలందరూ ఈ రోడ్డు మీదనే అక్కడ ఉన్నటువంటి బంధువులందరూ అక్కడ నుండి కదలకుండా ఏకధాటిగా అక్కడనే కూర్చోవడం జరిగింది. అయితే అక్కడ ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా బాషెట్ రాజన్న, ఉత్తమ్ బాలేరావు గారు ఆ యజమాని ఏదైతే ఐచర్ యజమాని ఉన్నాడో అతని ద్వారా కొంత నగదు వాళ్ళకి ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా ఇన్సూరెన్స్ ఏదైతే ఆ బండి మీద క్లెయిమ్ ఉంటుందో ఆ ఇన్సూరెన్స్ వాళ్ళ కుటుంబీకులకు చెందే విధంగా ప్రయత్నం చేస్తామో అదేవిధంగా ఆ యజమాని కూడా వాళ్ళకు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఇక అక్కడ నుంచి ఆ డెడ్ బాడీని హుటాహుటిన మనకు బైంసలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి పంపించడం జరిగింది. దాదాపు అక్కడ మూడు గంటల పాటు ఈ ట్రాఫిక్ రోడ్డుపైనే నిలిచి ఉండే.